హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందో చూసేద్దాం పదండి. ముఖ్యంగా ఈ ఛానల్లో వీడియోస్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చారంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు నేనైతే సిక్స్ థర్టీకే లేచానండి. హాఫ్ డే స్కూల్స్ కదా, అందిట్లో ఎగ్జామ్స్ కదా, పిల్లల్ని చాలా తొందరగా స్కూల్కి పంపించాలనేసి టిఫిన్ కోసం చపాతీలు అయితే చేస్తున్నానండి. చపాతీలు చేసేటప్పుడు ఒక అర స్పూన్ వరకు వాము వేసుకున్నారంటే పిల్లలకి డైజెషన్ కూడా బాగా అవుతుంది, చపాతీలు కూడా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా చపాతీలు చేసుకునేటప్పుడు ఇలా వాము వేసి చేశారంటే టేస్ట్ అనేది బాగుంటుంది, మీ పిల్లలకు కూడా బాగా నచ్చుతాయి. నేను పూరీలు చేసేటప్పుడు కూడా ఇలా వాము వేసి కలిపి చేస్తాను. ఎర్లీ మార్నింగ్ మనం ఎంత తొందరగా లేచినా కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలు హడావుడి చేస్తారు, అది మామూలు హడావుడి కూడా కాదు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు బుక్స్ పెట్టుకున్నారా, వాటర్ బాటిల్స్ పెట్టుకున్నారా ఒకసారి చెక్ చేసుకోండి అని అడుగుతానే ఉంటానండి. ఎందుకంటే పిల్లలు ఏదైనా వదిలిపెట్టి వెళ్ళినప్పుడు స్కూల్లో ఇబ్బంది పడకుండా ఇలా ఒకసారి అనేది చెక్ చేసి అడుగుతూ ఉంటాను. చపాతీల పిండి అయితే కలిపేసుకున్నానండి. నాకు చపాతీలు కానీ పూరీలు కానీ చేసేటప్పుడు పీటతో పనిలేదండి. మా వంటగది మార్బుల్ అనేది చాలా నీట్గా ఉంటుంది, దాని మీద నేను చపాతీలు చేస్తూ ఉంటాను. మా పిల్లలకి చాలా వరకు ఆల్మోస్ట్ టిఫిన్స్ అన్ని నేను నెయ్యితోనే చేస్తూ ఉంటాను. ఈ నెయ్యి కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి, బయట నుంచి అస్సలు తీసుకురాను. నేను హాఫ్ లీటర్ పాలల్లోనే మీగడ తీసుకొని వెన్నను అయితే తయారు చేసుకుంటాను, బయట కొనాల్సిన పని లేకుండా పోయించుకునేటటువంటి పాలల్లోనే ఈ నెయ్యి అనేది చేస్తూ ఉంటాను. చాలా వరకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంటే ఇలానే ఉంటాయండి, ఉన్న దాంట్లోనే సర్దుకొని పోతూ ఉంటారు. మా పిల్లలు చపాతీలు కూరతో కన్నా ఇలా జామ్తో తింటేనే వాళ్ళు చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. చపాతీలు ఇంకా ఈ జామ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి, నాకు కూడా చాలా ఇష్టం, నేను అప్పుడప్పుడు తింటూ ఉంటాను. మా పిల్లలు టిఫిన్ చేసేసారు, ఇక స్కూల్కి అయితే రెడీ అవుతూ ఉన్నారు. పిల్లలకైతే ఈరోజు సివిల్ డ్రెస్ షూ వేసుకుంటున్నారు. నా కొడుకు అయితే వీడియో తీస్తున్నాను సిగ్గుపడుతూ ఉన్నాడు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన దాకా ఇంట్లో ఎంత హడావుడిగా ఉంటుందోనండి. మా హస్బెండ్ బయటికి వెళ్ళేటప్పుడు, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇలా బయటికి వచ్చి చూస్తూ ఉంటాను. మేము పైన పోర్షన్ లో ఉంటామండి, వెంటిలేషన్ కానీ గాలి కానీ మాకు బాగా వస్తుంది. అమ్మయ్య, పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. కొంచెం సేపు అయితే నేను బెడ్ మీద పడుకొని ఫోన్ అయితే చూసుకుంటూ ఉంటాను. నేను బ్రష్ చేసుకొని హాట్ వాటర్ అయితే తాగుతూ ఉంటాను. ఈ హ్యాబిట్ అనేది నాకు చాలా సంవత్సరాల నుంచి ఉంది. మార్నింగ్ టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది, పని కంప్లీట్ అయిపోయింది. మధ్యాహ్నం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వంట కోసం అయితే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం వంటల్లోకి గోడు చిక్కులు తాలింపు అయితే వేశాను. ఈ గోడు చిక్కులు వేపుడంటే మా పిల్లోడికి చాలా ఇష్టం అండి, నాకైతే అంతగా నచ్చదు. ఒక పొయ్యి మీద కూర అయితే తాలింపు వేశాను, ఇంకొక పొయ్యి మీద అన్నం అయితే ఉడుకుతుంది. ఈ గోడు చిక్కులు వేపుడు టేస్ట్ గా ఉండాలి, అందరికీ నచ్చాలంటే ఒక మిక్సీ జార్ లో ఇలా వెల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర, కారపొడి వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని ఈ వేపుడులో కారం వేసేటప్పుడు ఇలా అన్ని కలిపి మిక్సీ పట్టుకున్నటువంటి కారపొడి వేసుకున్నారంటే ఈ వేపుడు చాలా టేస్ట్ గా అదుర్సుగా ఉంటుంది. ఈ గోడు చిక్కులు వేపుడనే కాదండి, ఇంట్లో ఏ వేపుడు చేసినా కానీ నేను ఇలానే తయారు చేసుకుని వేసుకుంటాను. మీలో ఎంతమందికి ఇలా వేపుడు చేసేటప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పొడి వేసుకుంటారో నాకు కామెంట్ లో కామెంట్ చేయండి.
కూర అయితే పూర్తిగా అయిపోయింది, అన్నం కూడా ఉడికిపోయింది.
పిల్లలు స్కూల్ నుంచి ట్వెల్వ్ ఫార్టీకి లేదా వన్కి స్కూల్ నుంచి ఇంటికి వస్తారు. మేమైతే అన్నం తినేసాము. ఇంకా రేపు టిఫిన్ ఇడ్లీ వేద్దామని చెప్పేసి అని మినపగుళ్ళు అయితే నానేసుకున్నాను. వంట విషయంలో నాకు ఎక్కువగా విసుగు అనిపించదండి, ఎందుకంటే రేపు ఏం వండాలో ఈ రోజే నేను ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల మనకు పని కూడా ఈజీగా అనిపిస్తుంది, వంట చేసేటప్పుడు విసుగ్గా అనిపించదు. మినపగుళ్ళు అయితే నానిపోయాయి. దానికోసం అయితే ఇడ్లీ రవ్వ కూడా నానేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వలో రెండు రకాలు ఉంటాయండి, ఒక సన్న రవ్వ, ఒకటి లావు రవ్వ. ఒకసారి నాకు తెలియక ఇడ్లీ రవ్వలో లావు రవ్వ తెచ్చుకున్నాను. అలా తెచ్చుకోవడం వల్ల మినపప్పు ఎంత వేసినా కానీ ఇడ్లీలు అనేది మెత్తగా రాలేదు. ఎందుకు ఇడ్లీలు కొంచెం గట్టిగా వచ్చాయని ఆలోచిస్తే అప్పుడు ఇడ్లీ రవ్వలో తేడా అని తెలిసింది. ఇక అప్పటి నుంచి నేను లావు ఇడ్లీ రవ్వ అయితే అసలు తెచ్చుకోను కూడా తెచ్చుకోను. సన్న ఇడ్లీ రవ్వ వాడటం వల్ల మనకి పిండి అనేది తక్కువైనా రవ్వ ఎక్కువైనా కానీ కలిసిపోతుంది, ఇడ్లీలు కూడా చాలా మెత్తగా ఉంటాయి. లావు ఇడ్లీ రవ్వతో ఇడ్లీలు వేసేవాళ్ళు ఒకసారి సన్న రవ్వతో వేసి చూడండి, తేడా అనేది మీకే తెలుస్తుంది. రేపు మార్నింగ్ టిఫిన్ కి ఇడ్లీ పిండి కూడా నేను కలిపి పెట్టేసుకున్నాను. కలుపుకున్నటువంటి పిండిలోంచి కొంచెం పిండి తీసుకుని దాంట్లో కొంచెం రాగి పిండి కలుపుకొని రాగి ఇడ్లీ అయితే వేసుకున్నానండి. ఈ రాగి ఇడ్లీ అనేది మా పిల్లలకు చాలా ఇష్టం అండి. ఇలా రాగి ఇడ్లీ వేసుకొని దాని మీద నెయ్యి వేసుకొని తిన్నారంటే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటారు. ఇడ్లీ పిండితో పిల్లలకి ప్లెయిన్ ఇడ్లీయే కాకుండా ఇలా ఒకసారి రాగి ఇడ్లీ, ఇంకొకసారి జొన్నల ఇడ్లీ వేసి పెడతాను. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇష్టంతో పాటు ఆరోగ్యం కూడా వాళ్ళకి తెలియకుండానే వస్తుంది, హెల్తీగా ఉంటారు. ఇవండి మరి నేను మార్నింగ్ నుంచి నైట్ వరకు చేసే పనులు.
నా ఫస్ట్ ఛానల్ అనుష అప్డేట్ వీడియోస్ని ఎలా ఆదరిస్తున్నారో ఈ సెకండ్ ఛానల్ కూడా ఆదరించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ఛానల్ అనుష థాట్స్ అండ్ వీడియోస్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయడం మర్చిపో.